narasimhashathakam. నీ మీద కీర్తనల్ నిత్యగానముంజేసి రమ్యముందింప నారదుండగాను సావధానముగా నీ చరణ పంకజ సేవ సలిపి మెప్పింపగ శబరినిగాను బాల్యమప్పటి నుండి భక్తి నీ అందునన్ కలుగను ప్రహ్లాద గనుండనుగాను ఘనముగా నీ మీద గ్రంథములు కల్పించి వినుతిసేయను వ్యాసమునిగాను సాధువును మూర్ఖమతిని మనుష్యాదముండను హీనుండను జుమ్మి నీవు నన్నేలుకొనుము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, నీ మీద పాటలు ఎడతెగకుండా పాడి నిన్ను సంతోషపెట్టడానికి నేను నారదుడను కాను సుమా. స్వామి, తీరికగా నీ పాదపద్మాలకు సేవ చేసి నిన్ను మెప్పించటానికి నేను శబరిని కాను సుమా. చిన్ననాటి నుండి నీపై భక్తి చూపటానికి నేను ప్రహ్లాదుడను కాను సుమా. నీ మీద గొప్పగా గ్రంథాలు పుస్తకాలు రచించి స్తోత్రాలు చేయటానికి నేను వ్యాస మహర్షిని కాను సుమా. నేను సాధువుని, మెతకవాడిని, మూర్ఖుడను, మానవులలో అతి తక్కువ వాడను, హీనుడను సుమా. కాబట్టి నన్ను నువ్వే కాపాడాలయ్యా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః. narasimhashathakam. అతిశయంబుగన్ కల్లలాడ నేర్చితిని గాని పాటిగా సత్యములు పలుకనేరా. సత్కార్య విజ్ఞములు సలుపనేర్చితిని గాని ఇష్టమొందంగా నిర్వహింపనేరా. ఒకరి సొమ్ముకు దోసిలి ఒగ్గ నేర్చితిగాని చెలువుగా ధర్మంబు సేయనేరా. ధనములీయంగా వద్దనంగా నేర్చితిన్ గాని శీఘ్రము ఇచ్చెడునట్లు చెప్పనేరా. పంకజాతాక్ష నేను అతి పాతకుడను తప్పులన్నీయు క్షమింపను తండ్రి నీవే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. స్వామి narasimha, నేను ఎక్కువగా అబద్ధాలు చెప్పడం నేర్చుకున్నాను గాని నియమముతో నిజాలు చెప్పడం నేర్వలేదు. స్వామి, నేను మంచి పనులకు అడ్డంకులు కల్పించటం నేర్చుకున్నాను గాని ఆ మంచి పనులు చేసేవారికి ఇష్టం కలిగేలా నేను నేర్చుకోలేదు. స్వామి, ఇతరుల నుండి డబ్బులు కావాలని చేయి చాచటం నేర్చుకున్నాను గాని మంచిగా ధర్మకార్యాలకు డబ్బులు ఇవ్వడం నేను నేర్చుకొనలేకపోయాను. స్వామి, ఎవరైనా ఎవరికన్నా డబ్బులు ఇస్తుంటే అలా డబ్బులు ఇవ్వొద్దని చెప్పడం నేర్చుకున్నాను కానీ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా డబ్బులు దానం చేయండి అని చెప్పడం నేను నేర్చుకొనలేదు. కమలముల వంటి కన్నులు కలిగిన పంకజాతాక్ష, నేను అతి పాతకుడను, చాలా పాపిని. నేను చేసిన తప్పులన్నీ క్షమించు తండ్రి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః.
narasimhashathakam. ఉర్విలోన ఆయుష్యమున్న పర్యంతంబు మాయ సంసారంబు మరగినరుడు సకల పాపములైన సంగ్రహించునుగాని నిన్ను జేరెడి యుక్తి నేర్వలేడు. తుదకు కాలుని యొద్ద దూతలిద్దరి వచ్చి గుంజుకచని వారు గ్రుద్దుచుండన్ హింస కోర్వంగలేక ఏడ్చి గంతులు వేసి దిక్కులేదని నాలుగు దిశలు చూడన్. తన్ను విడిపింపవచ్చడి ధన్యుడు ఎవడు? ముందే నీ దాసుడై ఉన్న ముక్తి కలుగు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. శ్రీ నరసింహస్వామి, మానవుడు భూమి యందు ఆయువు ఉన్నంత వరకు మాయా సంసారానికి అలవాటు పడి ఎన్ని పాపాలైనా మూటగట్టుకుంటాడు. కానీ నిన్ను చేరునట్టి ఆలోచన తెలుసుకోడు. చివరకు యముని చెంత నుండి ఇద్దరు భటులు వచ్చి ఈడ్చుకొని పోయి కొట్టుతుంటే బాధకు సహించలేక ఏడ్చి ఎగిరిపడుతూ దిక్కులేదని నలుదిక్కులా చూస్తూ తనను విడిపించే ఉత్తముడు ఎవడు ఎవడు లేడు అని దిక్కుంచుట కంటే ముందుగానే నీ భక్తుడై ఉంటే ముక్తి కలుగుతుంది కదా.